తేజ వద్దు తేజ, రొప్పొచ్చేస్తా ఉంది. అడవిలో సైకిల్ ఎత్తుకొని కొండలపైన లోపలికైతే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. మేమైతే ఇక్కడి నుంచి వచ్చాము, ఈ ట్రైల్లో నుంచి వచ్చాం అనమాట. ఆడెవరో మనిషి ఉన్నాడు. అబ్బా తేజ చిన్నంగా మొత్తం కంప్లీట్గా ఇదేనా? ఇదే ఆడదాకా. తేజ ఇటు వద్దులే తేజ. ఇద్దబ్బా బ్యూటిఫుల్ వ్యూ అంటేనా, కంప్లీట్ ల్యాండ్స్కేప్. అన్నా ఎవరన్నా ఉన్నారనా? అయ్యా ఏడేందో శవాలు గివాలు ఉన్నాయి స్వామి. Hello guys, good morning, welcome to our channel Janatha Travelider. ఈరోజు మనం అయితే ఒక షార్ట్ రైడ్ వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో రాయల చెరువు దగ్గర పార్వతీపురం వాటర్ ఫాల్స్ అని. వాటర్ ఉంటాయో లేవో తెలియదు కానీ జస్ట్ ఊరికనే అయితే వెళ్తున్నాము. ఇప్పుడు తేజానైతే మీట్ అవ్వబోతున్నాము. తేజ నెక్స్ట్ సెంటర్లో ఉంటారు. అక్కడ వెళ్ళి మీట్ అయ్యి ఇద్దరం కలిసి మేమైతే ట్రావెల్ చేస్తాము. గైస్ చూస్తున్నారా, నా ఆపోజిట్ రోడ్డు చాలా కర్వీగా ఉందన్నమాట. మీరు రైట్ సైడ్ చూసుకుంటే హిల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా ఎత్తుకుంది. దారి పొడుగుతా ఇలాంటి హిల్స్ అని అనమాట. Complete it's a hill area. బేసికల్గా Tirupati అంటేనే, Tirupati తిరుమల అంటేనే శేషాచలం ఫారెస్ట్ అండ్ హిల్స్తో ఉంటుంది. మొత్తం ఇక్కడ ఈ రోడ్లో, రామచంద్రాపురం రోడ్లో శక్తిపీఠాలు ఒక 2-3 శక్తిపీఠాలు ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా. ఫుల్ స్ట్రీప్ ఉందన్నమాట, తొక్కలేకపోతున్నాం. సైక్లింగ్ చేయాలంటే ఫిజికల్ ఎనర్జీతో పాటు మెంటల్ ఎనర్జీ కూడా ఉండాలి యాక్చువల్గా. ఎందుకంటే మనం మెంటల్గా ఫిట్ కాలేదనుకోండి, ఫిజికల్గా మనం సస్టైన్ అవ్వలేము, ఫర్దర్ స్టెప్ వేయలేము అనమాట. అందుకని రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. Physical and mental should be maintained equally. ఇక్కడైతే బాగా డౌన్. తేజ ఇటు రైట్ సైడ్ ఎట్టో వెళ్ళాలి తేజ, ఇది కాదు నెక్స్టా?
కాస్త ముందర.
ఇదిగో పివిపురం బోర్డు కనిపిస్తుంది చూడండి. లాస్ట్ టైం మనం కూల్ డ్రింక్స్ అవి తాగిల్లా. ఇంకా ఈ పివిపురం జోన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి నా ఆపోజిట్ చిన్న హిల్ ఉంది కదా, అక్కడే వాటర్ ఫాల్స్. కానీ రైనీ సీజన్ వచ్చినప్పుడు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మొత్తం హిల్స్ అంతా గ్రీనరీగా అయిపోయి జస్ట్ ట్రీస్ అంతా వాటర్ వాష్ అయిపోయి ఉంటాయి అన్నమాట. చూడడానికి కూడా చాలా గ్రీనరీగా బ్యూటిఫుల్గా కళ్ళకి కనువిందుగా ఉంటాయన్నమాట.
మొత్తం కచ్చా రోడ్డు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మొత్తం ట్రాక్టర్లు తిరిగేటట్టున్నాయి. మరి ట్రాక్టర్లు అడవిలో ఏం పని నాకైతే తెలీదు. కంప్లీట్ కచ్చా రోడ్డు. ఏ గేరే లో గేరే, అబ్బా off roading, off roading thrills man. ఎట్టెళ్ళాలి? ఇట్టా ఇట్టా. అయ్యా ఏడేందో శవాలు గివాలు ఉన్నాయి స్వామి. ఇద్దబ్బా బ్యూటిఫుల్ వ్యూ అంటేనా, కంప్లీట్ ల్యాండ్స్కేప్ గైస్. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది వ్యూ అసలుకి. ఇలాంటి ప్లేసులకి మామూలుగా అసలుకి రాలేమన్నమాట. సైక్లింగ్ కాబట్టి వచ్చాం. కారు వచ్చినా కానీ ఇక్కడ చాలా ప్రాబ్లమాటిక్ అవుద్ది. చూడండి అక్కడ సెడాన్ మోడల్ లాంటి కార్లు కానీ వస్తే కంప్లీట్ కిందంతా బంపర్లు పగిలిపోతాయి. ఎస్యూవీలు, బొలెరో క్యాంపర్లు, ఈ ఆన్ సైట్ ట్రక్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవైతేనే సెట్ అవుతాయి ఈ రోడ్డుకి. చూడండి చాలా కచ్చా రోడ్డు. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఒక అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ గైస్. చూడండి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఏదో జస్ట్ ఫుట్పాత్ టైప్ ఉందన్నమాట, ఒక ఫారెస్ట్ ట్రైలు. అరుపులే గైస్ అసలుకి. మేము అడవి మధ్యలో ఉన్నాం అనమాట. అడవి మధ్యలో అటు సైడు ఇటు సైడు ఒక్క చిన్న హారన్ సౌండ్ కూడా వినపడట్లేదు. కంప్లీట్ ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, తెలిసి తెలియని చెట్లున్నాయి, మొత్తం హిల్స్ ఉన్నాయి. మా మనసులో దమ్ముంది, కాళ్ళల్లో పవర్ ఉంది. సైకిల్ తొక్కుంటే పోవడమే. చూడండి ఆ ఎద్దు ఎట్ట చూస్తుంది. హాయ్. ఇక్కడ ఎవరూ లేరు, ఇక్కడ మేకలు తప్ప. ఏ లేగదొడ్డు ఉంది చూడు, సూపర్గా ఉంది అసలుకి, బ్యూటిఫుల్గా. అన్నా ఎవరన్నా ఉన్నారనా? నో. ఈ అమ్మ మేకలేమో మమ్మల్ని చూస్తున్నాయి, ఎవడ్రా ఇలా కొత్త జంతువులు వచ్చాయా అని. మేము అడ్రస్ అడగాలంటే ఒక్కరు కూడా లేరు అసలుకి. లోపల చూడండి బుజ్జి బుజ్జి మేకలు ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట.
ఏం తేజ పరిస్థితి మందా? ఇట్ట బుక్ అయిపోయావా? అడ్రస్ అడిగేదానికి లేదు, ఒక ఆయన బండిలో వస్తా ఉన్నాడు, అడగదాం. భయా వాటర్ ఫాల్స్ ఇట్టేనా? Thanks భయ్యా. ఏ సిటీ బాగున్నావా? మీ అమ్మేదా? నీకు ఫోటోకి స్మైల్ చేయి, ఇగో ఫోటో స్మైల్ చేయి, అది లెక్క. పోర్ట్రేట్ తీస్తాను చూడు, బాగున్నావు. ఒరి నీ అవ్వ, నేను నిన్నేం చేయలేదురా స్వామి, నేను మనిషిని, మంచోడిని నేను, నిన్నేం చేయనురా నాయనా. వెళ్ళిపోయేదా? నిన్నేం చేయనురా, జస్ట్ ఊరినే తాకేసి వెళ్తానురా, ఊరినే తాకించుకోరా నాయన. ఇదిగో అది అంతే, సూపర్. పోమ్మా పో, భయపడతా ఉంది. గైస్ చూసుకోవచ్చు, ఇక్కడ నైట్ క్యాంపింగ్ చేశారు. భోగి మంట వేసుకున్నారనమాట, చలి కాసుకునే మంట. ఇక్కడ మంచం వేసుకొని పనుకో ఉన్నారు. కానీ వీళ్ళకి నిద్ర చాలా బాగా పట్టుంటుంది, ఎందుకంటే ఇంత ప్రశాంతమైన ప్రదేశంలో ఒక చిన్న దోమ కూడా ఉండదు, పురుగులు ఉండవు. కానీ వీళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది, హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు రోజు. జాగ్రత్త గైస్, ఇక్కడ డౌన్ హిల్ అయితే వెళ్తున్నాం గైస్. చూడండి ఇక్కడైతే వాటర్ అయితే మాకు కనపడ్డాయి, చూద్దాం అసలు కింద ఏముందో. ఇక్కడంతా మట్టి తిన్నెలు, ఖాళీ ప్రదేశమే ఉంది. అసలు వాటర్ ఫాల్స్ ఎక్కడుందో అర్థమే కావట్లేదు. యా ఇక్కడేదో వాటరు చిన్న స్ట్రీమ్ దాటాల్సి వచ్చేటట్టుంది గైస్. ఇక్కడ మేము వాటర్ ఫాల్స్ వెళ్ళే దారిలో, తేజ వద్దు తేజ, తేజ అయితే డైరెక్ట్గా నీళ్ళలో వెళ్ళిపోయాడు అనమాట, మౌంటైన్ బైక్ వేసుకొని. నేనైతే ఇటు వెళ్తా, ఇటు ట్రై చేస్తా ఒకసారి. ఓయమ్మా ఇది ఇంకా భయంకరంగా ఉంది ఇదే స్వామి, వద్దులే అటు వెళ్ళడమే బెటర్ గైస్. అటు చాలా భయంకరంగా ఉంది, మనం ఇటు వెళ్ళడమే బెటర్ అనమాట.
అబ్బా దాటేసాము చిన్న స్ట్రీము. ఏ రా చిన్నోడా, రా రా రా. పాపం మా కోసం ఒక చిన్న తమ్ముడు వస్తున్నాడు అనమాట ఇక్కడ రూట్ చూపించేదానికి. PV Puram waterfalls చాలా డెప్త్లో ఉంది, ఫారెస్ట్ లోపల ఉందన్నమాట. మేమైతే మాకు తెలీదు.
అట్లా బావచ్చు, అట్లే తాడదాకా పోతుంది.
ఇట్టయితే సైకిల్ పెట్టొద్దులే, సైకిల్ పెడితే మళ్ళీ పోతే.
ఎట్లయితే ఈడు పెట్టేవాళ్ళు సైకిల్, అదొక ఇబ్బంది.
అవును కదా. ఏ క్లాసు తమ్ముడు నువ్వు?
9th
నైన్తా? స్కూల్కి ఏ స్కూలు?
మిట్టూరు
ఆహా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇటు వెళ్తే వాటర్ ఫాల్స్ దాకా వెళ్ళలేమా?
వెళ్ళిపోవచ్చు. సైకిల్లో ఎత్తుకోమని రాయిళ్ళు చేతిలో పెట్టుకొని తోసుకొని అదురుతుంది సైకిల్.
సైకిల్ రాళ్ళా? ఆహా, మళ్ళీ ఊర్లో దాకా రా, ఏమన్నా తిందాం సరేనా?
నాకే వద్దురా,
భలేవాడు నువ్వా. గైస్ చూడండి, ఇక్కడ ఒక చిన్న వాటర్ స్ట్రీమ్ అయితే ఉంది. చాలా డేంజరస్గా ఉందన్నమాట. అసలుకి ఫుల్ ప్యాకేజ్ ఆఫ్ అడ్వెంచర్ అనమాట. చూడండి లెఫ్ట్ సైడ్ రాళ్ళల్లో ఏందవి,
కుక్కలు.
ఆడెవరో మనిషి ఉన్నాడు.
పదానా అంత
చాలా అడ్వెంచరస్గా ఉన్నాయి చూడండి. వాటర్, ప్యూర్ వాటర్ అయితే పారుతూ ఉన్నాయి. అబ్బా తేజ చిన్నంగా
దాటాలా ఇట్టా పోయి కుక్క నల్లదే
కుక్కలు తరుముకుంటాయేమో తమ్ముడు.
లేదు కదా. హే
ఏమన్నా పద, భయపడకు, పద. Okay okay, cool cool.
ఒరే ఒరే ఒరే, మేము ఊరికనే వచ్చాంరా స్వామి. లోపల ఎవరో మనుషులు ఉన్నారు.
అటు పోయింటే దారింటి పోయింటే ఇదేడా?
ఎక్కడనా?
ఇదే కదా దారి.
అవునా, అట్ట వెళ్ళొచ్చా?
పో పో, అది బాగుంది అనుకో దారి. ఏడ పో, నా మాట ఏడ పో. ఈ గుండెలో ఏంది పోతారు?
మొత్తం కంప్లీట్గా ఇదేనా? ఇదే ఆడదాకా. తేజ ఇటు వద్దులే తేజ.
అది దారి బాగుంది అనుకో.
అక్కడుంది, అట్ట ఎక్కేసామా?
ఎక్కైపో.
సరే, ఏ ఊరునా?
ఈ ఊరే.
అవునా, ఓకే ఓకే. గైస్ ఇక్కడైతే భయంకరంగా ఉంది అడ్వెంచరస్. రాళ్ళల్లో సైకిల్ ఎత్తుకొని పోతున్నాము, మళ్ళీ షూస్ తడవకూడదు. ఇక్కడేమో కుక్కలు. జాగ్రత్త తేజ, షూస్ తడిసిపోయా. గైస్ మీరు చూసుకోవచ్చు ఫారెస్ట్లో చూడండి, మేము సైకిల్ ఎత్తుకొని కారు అడవిలో రొప్పొచ్చేస్తా ఉంది. అడవిలో సైకిల్ ఎత్తుకొని కొండల పైన లోపలికైతే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. చూడండి నా చుట్టూ కొండలే. మేమైతే ఇక్కడి నుంచి వచ్చాం, ఈ ట్రైల్లో నుంచి వచ్చాం అనమాట. సైకిల్ తొక్కేదానికి కూడా వాటం లేదు యాక్చువల్గా చెప్పాలంటే, జస్ట్ భుజం పైన పెట్టుకొని వచ్చాం. మీరు గమనించవచ్చు అక్కడ వాటర్ ఫాల్స్ చూడండి, సౌండ్ వినిపిస్తుందా?
ఫైనల్గా అయితే మనము చూడండి, ఇక్కడ ఒక water falls, main water falls అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. చూడండి నా బ్యాక్ సైడ్ వాటర్ ఫాల్స్ చూడండి, కంప్లీట్ వాటర్ ఫాల్స్ అన్నమాట. అక్కడి నుంచి పారుతా ఉంది, అక్కడి నుంచి పారి మొత్తం వాటర్ అంతా ఇక్కడ ఒక స్టాగ్నెంట్, ఒక చిన్న వాటర్ పాండ్ లాగా తయారైంది. ఇక్కడి నుంచి వాటర్ అనేది డౌన్ ఫాల్కి ఫ్లో అవుతా ఉంది. చాలా అద్భుతంగా ఉంది కదా గైస్. ఫైనల్గా అయితే మేము పాయింట్కి అయితే వచ్చేసామన్నమాట, వాటర్ పాయింట్కి, వాటర్ ఫాల్స్ పాయింట్కి. మా బైక్స్ అయితే అక్కడ పెట్టున్నాం. ఓకే, ఇక్కడైతే మాకు లోకల్లో ఒక కుర్రోడు తగిలాడు. బాబు పాపం బాగా గైడ్ చేస్తున్నాడు అనమాట, ఎలాగెళ్ళాలా, ఏ వైపు వెళ్ళాలా, రూట్ అంటే యాక్చువల్గా ఇది అడవి ప్రాంతం కదా, అడవి ప్రాంతంలో అయితే ఈజీగా దారి మర్చిపోవడం, ఈజీగా మర్చిపోతాం అనమాట. అందుకని ఏంటంటే ఇక్కడ లోకల్ సపోర్ట్ తీసుకున్నాము. ఒక బాబు మా ఆటోమేటిక్గా వచ్చాడు, మేము మాట్లాడుతూ ఉంటే అబ్బాయి పేరు గోపీచంద్ అంట. ఓకే, బాబు అయితే బాగా సపోర్ట్ చేశాడు. ఓకే చూడండి, మీరు చూసుకోవచ్చు హిల్స్, కంప్లీట్ హిల్ వ్యూ. బండలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, చిన్న చిన్న బండలు. చూడండి మీరు వాటర్ ఫాల్స్, ఈ జల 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 పారే వాటర్ ఫాల్స్ చూస్తుంటే ఎంత వినసంపుగా ఉంది కదా. పక్కన ఒక్క నర మానవుడు కూడా లేరనమాట. ఈ పురుగులు పక్షులు సౌండ్ వినసంపు అసలుకి చాలా బాగుందన్నమాట. చూడండి, అసలు ఇలాంటి ప్రదేశంలో ఒక ఫుల్ నైట్ కానీ స్పెండ్ చేస్తే ఆ పీక్స్ ఆఫ్ ఎంజాయ్ వేరే లెవెల్ అనమాట. చాలా బాగుంది అసలుకి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ మనమైతే ఒక 5-10 మినిట్స్ ఇక్కడ స్పెండ్ చేసి అయితే మనము బ్యాక్ టు హోమ్. చాలా బాగుంది కదా. Okay, subscribe to our channel Janatha Travelider.